ఇక mithuna రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 10 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 16 ఆగస్టు 2025 శనివారం వరకు mithuna రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రగురులు, ద్వితీయంలో రవిబుధులు, తృతీయంలో కేతువు, అర్ధాష్టమ కుజుడు, భాగ్యస్థిత రాహు, దశమంలో శనేశ్వరుడు, ద్వాదశంలో చంద్రుడి యొక్క సంచారం. ఇక mithuna రాశి వారికి ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో చురుకైనటువంటి ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్తారు. మీ శ్రమకు మంచి ఫలితాలు లాభిస్తాయి. మానసికమైన అసంతృప్తి పెరుగుతుంది. ఆర్థికపరమైన ఒత్తిడి భారం పెరిగే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పురోభివృద్ధి కోసం మీ ప్రయత్నాలు బలపడతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు లభిస్తాయి. గృహంలో శుభ కార్యక్రమాలు చేస్తారు. విందులు వేడుకల్లో పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. వృత్తిపరమైన విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఈ రాశి వారికి పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల మానసికమైనటువంటి విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఈ వారం ప్రారంభంలో కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక mithuna రాశి వారికి చూసుకుంటే తృతీయంలో కేతువు, అర్ధాష్టం కుజుడు సంచారం. కాబట్టి రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి పెరుగుతుంది. లోన్స్ తీసుకునేవారు, లిటిగేషన్లో ఉండేటువంటి ప్రాపర్టీ కొనుక్కునేటువంటి వారు, రియల్ ఎస్టేట్లో ఉండేవారు, ఫైనాన్స్, లీగల్, స్పెక్యులేషన్, రిలేషన్షిప్ విషయాల్లో కొంత ఆకస్మికంగా ఇబ్బందులు గోచరించే అవకాశం ఉంది. కాబట్టి అవుతాయి అనుకుని ఎదురు చూసేటువంటి వారికి పనులలో కొంత ఆలస్యం అవుతుంది. మనం చేసే ప్రతి పనిలో ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. ప్రతి సత్వర నిర్ణయాల వల్ల మానసిక అస్థిమితం అనేది పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రగురుల యొక్క సంచారం వల్ల mithuna రాశి వారికి ప్రతి ప్రయత్నంలో కొంత ఆలస్యం అనేది ఒత్తిడి భారం ఉన్నప్పటికీ కూడా దైవ బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి వారం ప్రారంభంలో ప్రతి పనిలో విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. వారాంతంలో కాస్త అసంతృప్తి వాతావరణం గోచరిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని యొక్క సంచారం. అంటే వాహనాలు ప్రయాణాలు చేసేటువంటి వారు, గృహ నిర్మాణాలు, రుణాలు తీసుకునేవారు, రుణ సంబంధితమైనటువంటి మార్పులు చేర్పులు చేసేటువంటి వారు, ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్, స్పెక్యులేషన్, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. అంటే mithuna రాశి వారు ముఖ్యంగా తృతీయ కేతు, ద్వితీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఈ రాశివారు చేసే ప్రతి పనిలో కూడా దైవికంగా కొంత సమయాన్ని తీసుకోండి. విద్యార్థులకు బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. దశమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్య పరిస్థితి, దీర్ఘ సంబంధితమైన ఆరోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో సానుకూల పరిస్థితులతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. Real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయంలో రవిబుధులు, జన్మరాశిలో శుక్రగురుల సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతంలో ద్వాదశ చంద్రుని యొక్క సంచారం వల్ల మానసికంగా కొంత ఒత్తిడి భారం పెరుగుతుంది. కుటుంబ విషయాలలో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు విదేశీ సంబంధితమైన ప్రయాణాల విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు గోచించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక mithuna రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజుడు, దశమ శనైశ్వరుడు, భాగ్యస్థిత రాహు సంచారం. ముఖ్యంగా ఈ రాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతి మంగళవారం రోజు ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. అలాగనే శుక్రవారం రోజు వరలక్ష్మి ఆరాధన, లలితా సహస్రనామ స్తోత్రాల్ని చక్కగా శుక్రవారం రోజు చదువుకోవటం వల్ల మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో విశేషమైనటువంటి ఫలితాలు లాభించేటువంటి వారంగా mithuna రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.